Siddipet జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా లష్కర్ వారానికి భక్తులు రాష్ట్రం నలుమూలల నుండి భారీగా తరలివచ్చారు. తెల్లవారుజామున పవిత్ర కోనేరులో స్నానాలు ఆచరించి గంగిరేగి చెట్టు వద్ద పట్నాలు వేసి బోనాలతో మల్లికార్జున స్వామికి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయానికి విచ్చేసే భక్తుల రద్దీ పెరగడంతో వాహనాలను ఆలయ పరిసరాల్లోకి వెళ్లకుండా సుమారు కిలోమీటర్ దూరంలో వాహనాల పార్కింగ్ ఏర్పాటు చేశారు పోలీసులు. అక్కడి నుండి మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణం వరకు ప్రైవేటు ఆటోలను అనుమతించారు. మరోవైపు భక్తులకు కావలసిన సకల ఏర్పాట్లు ఆలయ అధికారులు, కమిటీ సభ్యులు చేశారు.
మేము ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్, పార్కింగ్, వాటర్ ఫెసిలిటీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న సులభ్ కాంప్లెక్స్లు ఒక 4 ఓను, మిగతా టెంపరవరీ సులభ్ కాంప్లెక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ కొరకు కూడా ఇక్కడ ఉన్న 2-3 ప్యూరిఫైయర్ సెంటర్లకి వెళ్ళి కూడా ఒక 4 ఆటోలు పెట్టి కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ సప్లై తాగటానికి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇకపోతే పార్కింగ్ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ క్రౌడ్ రాకుండా లోపలికి రాకుండా పోలీసు వారిని వాళ్ళ విజ్ఞప్తి మేరకు లోపలికి కూడా వెహికల్స్ ఎక్కువ అలౌ చేయకుండా భక్తులకు ఇబ్బంది జరగకుండా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈరోజు మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువ భక్తులు మల్లన్న ఆశీస్సులు పొందడానికి వచ్చారు. వారి భక్తులకు ముఖ్యంగా మనం చేసేది అంటే శానిటేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఇక్కడున్న శానిటేషన్ సిబ్బందికి సహకరించి ఎక్కడైనా మనం పెట్టిన చెత్త డబ్బాలనే చెత్త వేసి మాకు సహకరించవలసిందిగా ప్రతి ఒక్క భక్తుని వేడుకుంటున్నాం. వచ్చే భక్తుడు కూడా క్షేమంగా మల్లన్న ఆశీస్సులు పొంది క్షేమంగా వాళ్ళ గమ్యానికి చేరుకునేటట్టుగా మల్లన్న ఆశీస్సులు వాళ్ళకి ఉండాలని, వారు కూడా జాగ్రత్తగా వెళ్ళాలని ప్రతి భక్తుని కూడా మేము వేడుకుంటున్నాం.
మల్లికార్జున స్వామి దేవాలయం కొమరవెల్లిలో ఈరోజు రెండో ఆదివారము అధిక సంఖ్యలో భక్తులు వచ్చినట్టు మాకు లెక్కలు తెలుస్తున్నాయి. 40,000 వరకు వచ్చి ఉంటారని చెప్పి మా అంచనా. వీటికి వచ్చే భక్తుల కోసము అన్ని మేము ఏర్పాట్లు, డ్రింకింగ్ వాటరు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మళ్ళా ఇక వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ గాను దేవాలయం నుంచి ఏమి ఇబ్బందులు రాకుండా క్యూ లైన్స్ కూడా స్పీడ్గా నడిచేటట్టు వాలంటీర్స్ని, పోలీస్ వారిని మరియు మా కమిటీ సభ్యులని అందరి సహకారంతో దీన్ని నిర్వహించుకుంటూ తీసుకుంటూ పోతున్నాము. దేవాలయానికి వచ్చిన భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చినారు కాబట్టి వాళ్ళు దర్శనం చేసుకొని తరించవలసిందిగా కోరుతున్నాము.